ప్రియమైన సోదరి సోదరులారా, నేటి దినాల్లో అనేక కుటుంబాల్లో సంతోషము సమాధానము లేదు. భార్యాభర్తల మధ్యలో గొడవలు, బిడ్డల మధ్యలో గొడవలు, వివాహాలైన తర్వాత ఒకరి మీద ఒకరి నమ్మకం పోవడము, ఎన్నో అసమాధాన పరిస్థితులు అనేక కుటుంబాల్లో కనపడుతున్నాయి. దీనికి కారణం ఏంటంటే, దేవుని నమ్ముకున్నటువంటి భర్త దేవుని నమ్ముకోనటువంటి అమ్మాయిని చేసుకోవడం, దేవుని నమ్ముకున్నటువంటి యొక్క అమ్మాయి దేవుని నమ్ముకొని భర్తను చేసుకోవడం. అందువల్ల ఈ గొడవలన్నీ కూడా వస్తూ ఉంటున్నాయి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే, మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయంలో భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూసి మీ భర్త మారుతాడు. భయంతో కూడినటువంటి యొక్క మీ ప్రేమను చూసి మీ భార్య మారుతున్నది. కాబట్టి బయట వాటిని కొరకు కాదు, కానీ ఒక భయము ఒక ప్రేమ భార్య భర్తల మధ్యలో ఉంటే ఆ కుటుంబం కనుక కట్టబడుతుంది. అందుకని అది రావాలంటే బైబిల్ చదవండి, ప్రభువు నమ్ముకోనండి, మందిరానికి రండి, సత్యాన్ని తెలుసుకోనండి, పరలోకం చేరండి. అప్పుడు నీ కుటుంబం.